ఓటుకు నోటు వ్యవహారం వల్ల లాభపడేది ఎవరు అని అంటే ముమ్మాటికి రాజకీయ నాయకులే. ప్రజలు ఎక్కడా కూడా న్యాయం పొందరు, ప్రజలకు ఎక్కడా కూడా న్యాయం జరగదు, ప్రజలు ఎక్కడా కూడా అభివృద్ధిలో భాగస్వాములై ముందుకు పోరు. ఎందుకు అని అంటే వాడు పది ఇచ్చినప్పుడు పది ఎట్లా రాబట్టుకోవాలి, ఇరవై ఎట్లా రాబట్టుకోవాలనే పరిస్థితులను క్రియేట్ చేసుకునేటటువంటి ప్రయత్నమే చేస్తాడు తప్ప ఎవడైనా కూడా, ఏ రాజకీయ నాయకుడైనా కూడా, ఏ లోకల్ లీడర్ అయినా కూడా, లేకపోతే ఒకరు నీకు ఒక పది రూపాయలు నీకు ఇచ్చిర్రు అంటే నీ నుంచి ఒక ఇరవై ఎక్స్పెక్ట్ చేయాలి, లేకపోతే పదికి పదహారు ఎక్స్పెక్ట్ చేయాలి, లేకపోతే పదికి పన్నెండు అన్న ఎక్స్పెక్ట్ చేయాలి. కానీ వారు ఎటువంటి స్వార్థం లేకుండా నీకు పది రూపాయలు ఇస్తున్నారంటే చాలా మంచోడు అయి ఉండాలి. ఏ రాజకీయ నాయకుడైనా మంచోడు అని చెప్పేసి చూస్తున్న మీరు మీ మీ ఒకసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎవరైనా ఉన్నారా అటువంటి వాళ్ళు? చాలా మంచివారు, మా ఎమ్మెల్యే గారు మంచోళ్ళు, లేకపోతే మా ఎంపీ గారు మంచివారు, లేకపోతే మా ముఖ్యమంత్రి మంచోడు, మా మాజీ ముఖ్యమంత్రి మంచోడు అని చెప్పేటోళ్ళు ఎవరైనా ఉన్నారా ఏ రాష్ట్రంలో అయినా? ఎందుకు అంటే పరిస్థితి ఎందుకు ఆ విధంగా ఉంది అని అంటే ప్రజలు కూడా అట్లే ఉన్నారు. వాళ్ళు ఇస్తున్నటువంటి ఓటుకు వెయ్యో రెండు వేలో తీసుకుంటూ ఓటేసేటటువంటి కార్యక్రమాలకు తెరలేపుతూ ఉన్నారు. ఆ బీరు బిర్యానీలకు, లేకపోతే ఆ కూటర్ సీసాలకు, లేకపోతే ఆ మందుకు, దానికి అలవాటు పడి వాళ్ళ ఓటు అంబేద్కర్ గారు రాజ్యాంగ పూరితంగా కల్పించినటువంటి హక్కు ఓటు హక్కు. చాలామంది చాలా రకాలుగా పెద్దలు ఒకరు పద్దెనిమిది ఏళ్ళు ఉన్న వాళ్ళకి వేయాలి, లేకపోతే ఒకరు ఇరవై ఏళ్ళు ఉన్న వాళ్ళకి వేయాలి, లేకపోతే చదువుకున్న వాళ్ళకి వేయాలి, లేకపోతే బ్రాహ్మణులకి వేయాలి, లేకపోతే అణగారిన వర్గాలకు వేయాలి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా. అంటే లేదు లేదు, దేశంలో ప్రతి ఒక్కరు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు వాళ్ళ వాళ్ళ ఓటు హక్కు అయితే కల్పించాలి. అలా కల్పించడం వల్ల ప్రతి ఒక్కరు భాగస్వాములై వాళ్ళ నాయకులను, వాళ్ళ ఫ్యూచర్ను ఏ విధంగా ఉంచాలనో అన్న నాయకుడిని ఎన్నుకుంటారు అన్న విధంగా తను మనకు ఒక ఆయుధాన్ని ఇచ్చిపోతే దాన్ని వాడరాని పద్ధతిలో వాడుతూ ఉన్నారు. సక్రమమైన పద్ధతిలో ఏ ఏ ఎవరు కూడా వాడతలేరు, ఏ నియోజకవర్గంలో కూడా వాడతలేరు, ఏ రాష్ట్రంలో కూడా వాడతలేరు. దయచేసి నిజంగా ఇది గమనించాలి. ఓటుకు నోటు బంద్ చేయండి. ప్రగతి, అభివృద్ధి ఏ ఏ నాయకుడైతే చేస్తాడో ఆ నాయకునికి మాత్రమే రూపాయి తీసుకోకుండా ఓటేయండి. రూపాయి కూడా తీసుకోండి. ఎందుకు అనంటే మీరు ఇప్పుడు నాడు ఒక నాయకుని దగ్గర ఓటు తీ ఓటుకు నోటు తీసుకున్నారు అనుకోండి, తన ఇంటికి వస్తాడు, ఆ కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు ఇంటికి వస్తారు, పైసలు ఇస్తారు, పోతారు, బాగానే ఉంటుంది. దాని తర్వాత నీకు ఏదైనా పని ఉన్నది, ఆసరా పింఛన్ వస్తలేదు, పింఛన్లు పడలే, ఇంకా పింఛన్లు వస్తలేదు, లేకపోతే ఇప్పుడు కళ్యాణ లక్ష్మి పథకం కింద లక్ష రూపాయలు, అదేవిధంగా తులం బంగారం ఇచ్చేది, లక్ష రూపాయల సంగతి తుల మంగారం సంగతి అటు పెడితే ఆ లక్ష రూపాయలు వస్తాయా రావా తర్వాత విషయం. ఆ లక్ష రూపాయలు రావాలన్నా కూడా ఏదైనా నువ్వు చేసుకోవాలి, అడుక్కోవాలి, నాకు రాలే మరి పథకం పోయి ఇంటికి పోయి అడగాలని అంటే అసలు నీకు ఎమ్మెల్యే గారు కలుస్తారా కలవరా అన్న సిచ్యువేషన్ కూడా ఉండదు. ఎందుకంటే ఆ రోజు నువ్వు ఓటుకు నోటు తీసుకుంటావు కదా, అదే తీసుకోకుండా నువ్వు ఓటు వేస్తే బాజాబ్తా కారులో ఉన్న ఎమ్మెల్యేని కూడా కాలర్ పట్టుకొని బయటికి లాగి ఏమైంది నువ్వు ఆ రోజు వచ్చినావు ఓటు అడిగినావు ఓటు వేసినా నాకు ఇది కావాలి చేస్తావా చేయవా అనే హక్కు నీకు ఉంటుంది, అనే అధికారం నీకు ఉంటుంది.
జాగ్రత్త ఇంద్ర ఏదో కింద మేస్త్రి కదా.
సో దయచేసి ఓటును ఎవరు కూడా అమ్ముకునేటటువంటి ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే రానున్న లోక్సభ ఎన్నికలు తప్పకుండా సరైనటువంటి అభ్యర్థులను రాజకీయ పార్టీలు ప్రకటించుకోవాల్సిన అవసరం ఎంత ఉందో సరైన నాయకుడిని ఎన్నుకోవాల్సిన అవసరం కూడా ప్రజల మీద అంతే ఉంది. దయచేసి ఇది గమనించాలి. అదేవిధంగా ఉచితాలు రోజు కూడా ఈ అంశాల మీద మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా. ఉచితాల వల్ల ఎవరికీ లాభం లేదు. ఉచితాలు మనిషికి ప్రజలను ఒక రకంగా మిస్మరైజ్ చేస్తూ వాళ్ళను ఓట్లు రాబట్టుకునే ప్రయత్నం కోసమే తప్పించి ఉచితాల వల్ల నిజంగా ఆ ఎవరైతే లబ్ధిదారుడు ఉంటాడో, నేనే కావచ్చు, నువ్వే కావచ్చు, నీ పక్కన వాళ్ళే కావచ్చు, ఇంటి ఇంటి ముంగటోళ్ళు కావచ్చు, ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, పూర్తి స్థాయిలో వాళ్ళ జీవితాలు ఏం మారిపోవు. ఒక్కటి గమనించండి, కిలో బియ్యం ఎన్ని రూపాయలు? కిలో బియ్యం రూపాయి అన్న రేషన్ ఎంత? వన్ వన్ రూపీకేనా కిలో బియ్యం? రూపాయికి కిలో బియ్యం తీసుకునేటటువంటి వ్యక్తి ఒకసారి గమనించాలి, పదివేల రూపాయల ఫోన్ చేతిలో ఉంటుంది. పదివేల నుంచి ఇరవై వేలు ముప్పై వేల రూపాయల ఫోన్ చేతిలో ఉంటుంది. డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల ఖరీదైన బైక్ మీదనో లేకపోతే కార్లనో ఆ వ్యక్తి కిలో బియ్యం తీసుకోవడానికి పోతా ఉన్నాడు. ఏం అవసరం, దానివల్ల ఉపయోగం ఏమున్నది? ఒక్కసారి ఎప్పుడన్నా గమనించారా ఈ అంశం? ఇదొకసారి గమనించాలి. అదేవిధంగా దాదాపు ఎనభై లక్షల మంది తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి, తెల్ల రేషన్లు ఇస్తూ ఉన్నాము అని అంటున్నారు. ఇన్నేళ్ళ డెబ్బై ఏళ్ళ స్వాతంత్ర స్వతంత్ర భారతంలో అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉన్న మన భారతదేశంలో ఇంకా అంతమంది పేదోళ్ళు ఉన్నారు అని అంటే కారణం ఎవరు? ఇటువంటి అంశాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గమనించాలి. మేధావులు, విద్యావంతులు, యువత ఖచ్చితంగా మన నాయకుణ్ణి ఎలా ఎన్నుకోవాలి, ఓటుకు నోటు తీసుకోవద్దన్నది ఇంట్లో ఉన్నటువంటి పెద్దలకు కొంచెం అవగాహన కల్పిస్తూ ఖచ్చితంగా సరైన నాయకుడిని ఎన్నుకోవాలి, సరైన ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవాలి, సరైన మార్గంలో ఖచ్చితంగా ఉండాలి. అభివృద్ధి ఖచ్చితంగా ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది, అభివృద్ధి పనులు వాటికి అవే పోతూ ఉంటాయి. And at the same time ప్రభుత్వాలు కూడా ప్రజలకు ఉచితంగా నాణ్యమైన విద్యను, వైద్యాన్ని అందించేటటువంటి ప్రయత్నం చేయాలి. తప్పకుండా రైతులకు గిట్టుబాటు ధర వచ్చేటట్టుగా ప్రతి ప్రభుత్వం కూడా నిర్ణయాలు తీసుకుంటూ అటు ప్రజల పక్షాన ఇటు అభివృద్ధి అభివృద్ధి చేస్తూ ఖచ్చితంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాల్టి వార్తలు ఈ విధంగా ఉంటే మరిన్ని వార్తలతో బరాబర్ వార్తల్లో రేపు ఉదయం కలుద్దాం. ఇవాళ చెప్పినటువంటి అంశాలన్నీ కూడా అన్ని వార్తాపత్రికల్లో ఏ విధంగా ఉన్నాయి, వార్తలు ఏంది, వాస్తవాలు ఏంది అని అన్నది మీ ముందైతే పెట్టే ప్రయత్నం అయితే చేసినాం. ఇవాళ ఈ మార్నింగ్ న్యూస్కి వచ్చినటువంటి, ఈ బరాబర్ వార్తలకు వచ్చినటువంటి నందకుమార్ గారు చెప్పినటువంటి అంశాలు కూడా మీరు చూసిరు. వాటిని పరిగణలోకి తీసుకోవాలి ఖచ్చితంగా. ప్రభుత్వమైనా ప్రభుత్వం ఖచ్చితంగా మరి నందకుమార్ వైపు ఉంటుంది. సరే, ఒక కేసు సంబంధించినటువంటి ఫామ్ సంబంధించినటువంటి కేసులో తన న్యాయం ఏంది, అన్యాయం ఏంది, దోష నిర్దోష అని అన్నది సుప్రీంకోర్టులో ఉంది, ఖచ్చితంగా తేలుతుంది. కాకపోతే ఇక్కడ తాను ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఆ కేసు టైంలోనే తనకి ఇబ్బంది జరిగింది. అది కోర్టులో ఉన్నటువంటి వ్యవస్థను కూడా వాళ్ళు చేజిక్కించుకొని నందకుమార్ జైల్లో ఉన్నప్పుడు మరి దాన్ని ఆ ప్రాపర్టీని అంతా డ్యామేజ్ చేసి దాన్ని అంతా రామనాయుడు స్టూడియోస్కు తరలించారని చెప్పేసి దాన్ని వాపోయడం జరిగింది. తప్పకుండా రేవంత్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే కొంతమంది మినిస్టర్లు కూడా చాలామంది కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో వెంటనే నిర్ణయాలు తీసుకొని వాటికి సంబంధించినటువంటి అవసరాలను తీర్చే పద్ధతిలో చాలామంది ఉన్నారు. ఖచ్చితంగా మరి ఆయన కూడా పరిలోకి పరిగణలోకి తీసుకొని ఆయనకు తగిన న్యాయం చేస్తారని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. Thank you, thank you so much.